సంస్కృతంలో లేని అక్షరాలు కేవలం తెలుగులో మాత్రమే ఉన్నాయి. అటువంటి గొప్ప భాష ఏది అంటే తెలుగు భాష. హిందీ కానీ, కన్నడ కానీ, తమిళ కానీ, మరాఠీ కానీ ఏ భాషలో లేని అక్షరాలు ఒక్క తెలుగు భాషలో మాత్రమే ఉన్నాయి. ఈ తెలుగు జాతి గర్వించదగ్గ కవులు కానీ, కావ్యాలు కానీ, అనేకమైన పురాణ ఇతిహాసాల యొక్క అనువాదాలు కానీ మన వాళ్ళు చేసినట్లు ఈ దేశంలో ఎవరూ చెయ్యలేదు. ఈ తెలుగుదనం గొప్పతనం ఏమిటి అంటే, అటు అరకు పాడేరు దగ్గర నుంచి ఇచ్చాపురం మొదలుకొని అనంతపూరు వరకు, అలాగే తెలంగాణ ఇటు ఖమ్మం మొదలుకొని అటు గద్వాల వరకు ఈ తెలుగులో ఎన్ని యాసలు, ఎన్ని ప్రాసలు, ఎన్ని రకాలు, మళ్ళా అందులో ఉపభాషలు. ఈ తెలుగులో ఉన్న యాసలు, ప్రాసలు, ఉపభాషలు ఉన్నట్టు ఏ రాష్ట్రంలోనైనా ఇంత గొప్పగా ఉన్నాయా అని అడిగితే కేవలం తెలుగు రాష్ట్రాలలో మాత్రమే ఉంది. అలాంటి తెలుగు పదాన్ని, తెలుగు అక్షరాలతో కూడుకున్న తెలుగు భాషని ఈరోజు రెండు రాష్ట్రాలు చంపేస్తున్నాయి. జాతికి తరతరాలకి ఇవ్వాల్సిన ఈ తెలుగు భాషని ఈరోజు తెలుగు ధనాన్ని ప్రజా నాయకులు అవ్వచ్చు, లేకపోతే ఉద్యోగస్తులు అవ్వచ్చు, లేకపోతే తల్లిదండ్రులు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, అటువంటి వాళ్ళు కూడా తెలుగు మాట్లాడడానికి ఇష్టపడక చిన్న పిల్లల చేత కూడా ఇంగ్లీషు మాటలు మాట్లాడుతూ ఉంటే ఆనందపడిపోతున్న వెర్రి తల్లిదండ్రులు ఈ రెండు రాష్ట్రాల్లో పిల్లల్ని సంస్కరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే తెలుగుదనానికి దూరమై, సంప్రదాయానికి దూరమై, కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమయ్యేటట్టు జీవింపచేస్తున్న ఈ ప్రస్తుత కాలంలో తెలుగు చాలా అవసరం. ఈ పోతన భాగవతం ఉన్నట్లు ప్రపంచంలో ఏ అంత గొప్ప వ్యాఖ్యానము ఉండదు. నన్నయ్య, తిక్కన, ఎర్రన ఈరోజు అందరూ చాలా గొప్పగా వింటున్న అన్నమయ్య కీర్తన.
ఆ అన్నమయ్య కీర్తన చూస్తే ఇప్పుడున్న పిల్లలు ఓ ఓ ఆనందపడుతూ ఉంటారు. కానీ ఎవరికైనా ఆ పదాల యొక్క అర్థం తెలుసా? ఆ మాధుర్యం తెలుసా? పల్లెటూరులో ఉన్న భాషని, రాయలసీమలో ఉన్న యాసని ఉపయోగించుకుని ఆ భగవంతుని ప్రార్థించే అందమైన భాషతో కూడుకున్న ఆ కీర్తనలు ఒక్కసారి తెలుగు పదాలను నేర్పే గురువుల దగ్గరికి వెళ్ళండి. అరవై ఏళ్ళు దాటినా మేము ఇంకా వృద్ధులు కాము అనుకున్న వృద్ధ పండితుల దగ్గర నుంచి చిన్నపిల్లల వరకు ఒక్కసారి తెలుగు పండితుల్ని కలిసి తెలుగు భాషని బ్రతికించండి. నాయకులకు కూడా కనువిప్పు కలిగించండి. తెలుగు కోసం ఆరాటపడండి. అటువంటి తెలుగు సభలు జరుగుతున్నాయంటే ఒక ఆనందం. ఋషికేశ్లో మేము ఉన్నప్పుడు మా గజల శ్రీనివాస్ వచ్చి ఈ తెలుగు సభలు చెయ్యాలని అనుకుంటున్నాను అని అన్నప్పుడు ఇంత గొప్పగా గంగా అంటే వృద్ధ గంగా అని పేరు ఉన్న ఈ గోదావరికి, అంటే గంగ కంట ముందు పుట్టింది సృష్టిలో అని చెప్పే ఈ గోదావరి వృద్ధ గంగగా పిలువబడుతున్న ఈ గోదావరి ఒడ్డున ఈ రాజమహేంద్ర నగరంలో ఈ చైతన్యరాజు గారి కాలేజీలో ఈ సభ మా గజల్ శ్రీనివాసు, నిజంగా గజల్ శ్రీనివాసు ఈరోజు యువతరానికి ఆదర్శ వ్యక్తి. తెలుగు మీద కాంక్ష కలగాలి, తెలుగు సభలు ప్రతి ఒక్కరూ పెట్టాలి. ప్రతి నెల ఎక్కడో దగ్గర గ్రామాల్లో, పల్లెల్లో, జిల్లాల్లో జరగాలి. ఇది ఒక ఉత్తేజ సభగా జరగాలని ఉద్దేశం చేత ఇటువంటి కార్యక్రమానికి మాకు పెద్దగా రావడానికి ఇష్టం లేకపోయినా నా తెలుగు కోసం నేను తెలుసుకున్న సంస్కృతం కంటే గొప్ప అక్షరాలతో కూడుకున్న సమాసాలు, విభక్తులు ఎన్నెన్నో. తెలుగు వస్తే సంస్కృతం చాలా సులువు, హిందీ వచ్చినా సంస్కృతం అంత తొందరగా రాదు. లఘు సిద్ధాంతము, సిద్ధాంత కౌముది ఇటువంటి తొందరగా అర్థం కావాలి అంటే తెలుగు భాష వచ్చిన వారికి మాత్రమే సంస్కృతం తొందరగా వస్తుందని నిగర్వంగా చెప్పచ్చు.
చెప్పాలంటే సంస్కృత భాషకు కూడా తల్లి లాంటిది తెలుగు భాష. అంటే అటువంటి తెలుగు భాష మళ్ళా ఉజ్జీవనం జరగడానికి, మళ్ళా బ్రతకడానికి ఒక వేదికగా ఇది అవ్వాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఈ సభలో మా రామ్ మాధవ్ ఈ తెలుగు గడ్డ మీద పుట్టి చిన్నతనం నుండే ఆర్ఎస్ఎస్ భావజాలాలతో యావత్ భారతదేశాన్ని ఒక స్ఫూర్తి కలిగించిన ఏకైక వ్యక్తి మన తెలుగు రాష్ట్రంలో రామ్ మాధవ్. అతను ఒక త్యాగి, ఒక సామాన్యంగా అందరిలాగే అతని వస్త్రాలు ఉన్నా సంసారం అనేది లేకుండా సర్వసంగ పరిత్యాగిగా ఉంటూ భారతదేశంలో ఈ భారత భూమి యొక్క హిందూ జాతిని పరిరక్షించే ఏకైక యోధుడిగా ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న వ్యక్తి. అలాగే మా విశాఖపట్నంలో ఉన్న యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, వారు ఇంతవరకు నేను వినలేదు. ఈరోజు చక్కటి పదాలతోటి పద్యాలు మహనీయుల గురించి మాట్లాడుతూ ఉంటే ఆయనకి అంత విద్య ఉన్నా విద్యా వినయ సంపన్న అన్నట్టు ఎన్నో అవార్డులు పొందినా, హిందీలో ఎన్నో గ్రంథాలు రాసిన వారు మా లక్ష్మీప్రసాద్ గారు, బాపిరాజు గారు. అన్నిటికంటే ముఖ్యము మా మఠానికి మూడు సార్లు వచ్చిన మా గవర్నర్ గారు, ఆయన ఛత్తీస్గఢ్ గవర్నర్ అయినా ఆంధ్ర రాష్ట్ర గవర్నరే అనుకుంటాం. ఎందుకంటే మాకు వారికి చాలా అనుబంధం. వారు అక్కడి నుంచి రావడం. ఇలా ఈ సభలో ఎంతోమంది ఉన్నారు. వారు ఇంతమంది ప్రేక్షకులు, ఇంతమంది భక్తులు, ఇంతమంది తెలుగు అభిమానులు, ఇంతమందికి అందరికీ భగవతి కృప పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఆశీర్వదిస్తూ ముగిస్తున్నారు.